Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుచూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈ రోజే వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే Pastor T Raju అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన చక్కటి వాగ్దానాన్ని చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం. మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధమును నిర్దోషులమునై ఉండవలెనని జగత్పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరి చక్కటి వాగ్దానము. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకమునకు వచ్చినటువంటి కార్యము, మానవులేళ్ల తను చేసినటువంటి ఆ దయాపూర్వకమైనటువంటి బలియాగం, ఆ ప్రేమ సంకల్పము, మరి దేవుడు మనకి ఏం చేయనై ఉన్నాడో ఈ వచనము ద్వారా ఈ అధ్యాయం అంతటిలో మరి పౌలు మాట్లాడుతూ మరి ఒక ప్రత్యేకమైనటువంటి మాటను తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలం ప్రభు మనకిచ్చిన వాగ్దానం అది. ఏమంటున్నాడంటే, మనము పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని మరి జగత్పునాది వేయబడక మునుపే క్రీస్తులో ఆయన మనలను ఏర్పరచుకొని ప్రేమ చేత మనలను ప్రత్యేకపరచుకున్నాడు అని. ఆమేన్. కాబట్టి నీవు నేను అన్ఫార్చునేట్లీ ప్రభులోనికి రాలేదు, కానీ మరి ఏదో అలా మనం రక్షించబడ్డామంటే రక్షించబడ్డాం అన్నట్టుగా కాదు, కానీ నిశ్చయంగా దేవుడు జగత్పునాది వేయబడక మునుపే నిన్ను నన్ను ఈ లోక సంబంధమైన పాపము నుండి, చీకటి నుండి ప్రత్యేకపరచాలని, మనం పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఆయన ఎదుట జీవించి ఆయన కొరకు ఒక ప్రత్యేక రాజ్యంగా చేయబడాలి. తుదకు ఆయన నివసించేటటువంటి మరి నిత్య జీవం, నిత్య రాజ్యంలో మనము జీవించాలని దేవుడు మనలను జగత్పునాది వేయబడక మునుపే క్రీస్తులో ప్రేమ చేత ఏర్పరచుకున్నారంట. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నీవు రక్షించబడ్డావు అంటే అది సింపుల్ విషయం కాదు. జగత్పునాది వేయబడక మునుపే యేసయ్యలో తండ్రి నిన్ను ఏర్పరచుకున్నాడు ప్రేమ చేత. కాబట్టి మరి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినటువంటి మరి ఆయన జనన విధానాన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్న ఈ దినాలలో మరి యేసే వచ్చినటువంటి ఆ ప్రాముఖ్యమైనటువంటి కార్యాన్ని మనం ఎప్పుడు కూడా మన మనసులో జ్ఞాపకం ఉంచుకోవాలి. ఏదో క్రిస్మస్కి లేకపోతే ఈస్టర్, గుడ్ ఫ్రైడే సందర్భంలో జ్ఞాపకం చేసుకొని ఆ 4 దినాలు మనం మాట్లాడుకొని మరి సందేశాలు, వర్తమానాలు వింటూ ఆ దినాల్లో కొనసాగటమే కాదు కానీ ఎల్లప్పుడూ యేసయ్య యొక్క జననము, ఆయన యొక్క జీవితము, ఆయన మరణము, ఆయన పునరుద్ధానాన్ని మనం జ్ఞాపకం చేసుకొని దానికి సాక్షులుగానే మనం జీవించాలి. హల్లెలూయా. జగత్పునాది వేయబడక మునుపే నీవు ఏర్పరచబడ్డావు కాబట్టి రక్షణ ఉచితముగా నీకు ఇవ్వబడిన రక్షణ అల్పమైనది కాదు, ఇది ఘనమైనది. నీవు ముందుగానే దేవుని యొక్క ఎన్నికలో ఉన్నావు కాబట్టి ధన్యకరమైనటువంటి ఈ స్థితిని గుర్తుపెట్టుకొని మరి ఈ లోక సంబంధమైన బ్లెస్సింగ్ ఏదో రాలేదు అని మరి దాని విషయమై దేవుడి నుంచి దూరంగా వెళ్ళిపోవద్దు, సనగొద్దు, గొణగొద్దు. జగత్పునాది వేయబడక మునుపే నీవు ప్రభు జ్ఞాపకంలో ఉన్నావు, ఆయన ప్రేమను బట్టి నువ్వు ఏర్పరచుకొనబడ్డావు. కాబట్టి పరిశుద్ధంగా జీవించడానికి సిద్ధపడు, నిర్దోషంగా జీవించడానికి సిద్ధపడు, నిస్వార్థంగా ప్రభు కొరకు బ్రతకటానికి సిద్ధపడు. లోక సంబంధమైన దీవెన కోసం ప్రభువుని వెంబడించటానికి కాదు కానీ మరి దేవుణ్ణి ప్రేమించి దేవుణ్ణి వెంబడించే వారిగా ఉండటానికి నువ్వు సిద్ధపడు. ఈ క్రిస్మస్ నూతన సంవత్సరం ఇది మొదలుకొని నీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ప్రభు మార్చబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ప్రభు కొరకు జీవించడానికి మనం సిద్ధపడితే సమస్త ప్రతికూలతలు మనకు ఎట్లా మారిపోతాయంటే అనుకూలంగా దేన్నైనా మనం జయించి బయటికి రాగలిగే విధంగా దేవుడు మనకి అట్టి కృపను అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. పరిస్థితులు అన్నీ మారిపోతాయని నేను అనట్లేదు, కానీ మరి దేనినైనా ఎదుర్కోగలిగినటువంటి విశ్వాసం, కృప, ఆత్మ సంబంధమైన బలం నీవు పొందుకుంటావు దేవుడి కోసం బ్రతకటానికి సిద్ధపడితే. కాబట్టి క్రీస్తులో ముందే నువ్వు ఏర్పరచబడ్డావు, ప్రేమ చేత నువ్వు ఏర్పరచుకొనబడ్డావు. జగత్ పునాది వేయబడక మునుపే దేవుని ప్రణాళికలో నీవు ఉన్నావు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. పరిశుద్ధత కొరకు, నిర్దోషంగా జీవించడం కొరకు, ప్రభు కొరకు సాక్ష్యార్థమే బ్రతకటం కొరకు దేవుడు అద్భుతాన్ని నేడు జరిగించబోతున్నాడు. ఆమేన్. మరి చక్కటి వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. అదే పరిశుద్ధత, అదే నిస్వార్థమైన ప్రేమ, అదే నిర్దోషమైన జీవితం దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. Thank you Holy Spirit. చక్కటి వాగ్దానము ప్రభా, నీ దయాపూర్వకమైన సంకల్పమునైనా ఉదయకాలం మాతో ఎత్తి నువ్వు మాట్లాడినందుకు వందనాలు. జగత్పునాది వేయబడక మునుపే ప్రభువా, క్రీస్తులో తండ్రి ప్రేమ చేత మమ్మల్ని నిర్ణయించి ఏర్పరచుకున్న దేవా, పరిశుద్ధులుగా నిర్దోషులుగా నీ కొరకు మేము బ్రతుకుట కొరకు నిశ్చయంగా ఈ క్రిస్మస్ నూతన సంవత్సర దినాల్లో ప్రభా మీ కొరకు ఈ రీతిగా మేము బ్రతికే కృపను అనుగ్రహించండి. మా అందరి పట్ల ప్రభా మరి తండ్రి అయ్యా నీవు కలిగి ఉన్న నీ అనాది సంకల్పమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇదే కాలం నీ సముఖంలోనికి వస్తున్నా. లోకంలో ఎంతో మంది గనులు, గొప్పవారు, జ్ఞానవంతులకి నాయన లేనటువంటి తండ్రి ధన్యతను, నీ పిలుపును అల్పులం బలహీనులమైన మాకు అనుగ్రహించినందుకు వందనాలు. ఇక నువ్వు పరిశుద్ధత కలిగి నిర్దోషత్వముతో నిస్వార్థంగా అయ్యా నిన్ను ప్రేమించే బిడ్డలుగా, నిన్ను వెంబడించు వారిగా మేము ఉండుటకు సహాయము దయచేయండి. మా లోపములు బలహీనతలు అన్ని తీసివేయండి ప్రభా. ఈ వాగ్దానం వీక్షిస్తూ నీ బిడ్డలందరినీ దీవించండి.
నీవు బయలుపరిచిన రీతిగా నీ సంకల్పం చొప్పున బ్రతికి జీవించే కృపను వారందరికీ అనుగ్రహించమని, ఈ లోక సంబంధంగా నీ అక్కరతో ఉంటున్నారో నీ చిత్తమైతే అది ఈ దినమే కొట్టివేయబడును గాక. సమృద్ధిని అనుగ్రహించండి, వారిని దీవించండి. ప్రతి సమస్యను మీ పాదం యొద్ద పెట్టుచున్నాం. నీ చిత్తము చొప్పున నీవే నీ ప్రజల కార్యములు జరిగించుదుగాక. ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకున్నామని ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మా బిడ్డలందరినీ దీవించండి. సంవత్సరం అనుప్రభ దయాకిరీటం వారికి ధరింపు చేసినందుకు వందనాలు. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి కార్యములు జరిగించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, చక్కటి వాగ్దానం కనుక మీ సమస్యలను నీకు ఎత్తిపట్టొద్దు. దేవుడే సమస్తాన్ని చూసుకోబోతున్నాడు. నీవు మాత్రం పరిశుద్ధంగా నిర్దోషంగా ప్రభు కొరకు నిలబడు, అద్భుతం చేయబోతున్నాడు. ఆమేన్. మరి ప్రాముఖ్యమైన ప్రకటన, రేపటి దినం December 25 మరి క్రిస్మస్ పర్వదినం. రేపు ఉదయకాలం 7 గంటల నుండి 9:30 గంటల వరకు మరి క్రిస్మస్ ఆరాధన మందిర ఆవరణంలో జరగబోతుంది. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. సంఘంగా చూస్తున్నవారు 7 నుంచి 9:30 గంటల వరకు మరి క్రిస్మస్ ఆరాధన సంఘంలో ఉంటుంది. చక్కటి మరి క్రిస్మస్ ఆరాధన, అట్లాగనే బలమైనటువంటి చక్కటి వర్తమానాన్ని మనం వినబోతూ ఉన్నాం. కాబట్టి సిద్ధపడండి. ఎర్లీగా దేవుని సముఖంలో పార్టిసిపేట్ చేయడానికి మీరు సిద్ధపడండి. ఇంకా చూస్తున్న వారు క్రిస్మస్ ఆరాధనలో పాల్గొనాలని మీరు ఎవరైనా ఆశపడుతున్నట్లయితే రేపు ఉదయకాలం 7 నుంచి 9:30 గంటల వరకు క్రిస్మస్ ఆరాధన ఉంటుంది. కాబట్టి మీరందరూ ఎక్కడి నుంచి రావాలనుకున్నా, పార్టిసిపేట్ చేయాలనుకున్నా మరి మీరు పాల్గొనవచ్చు. Address Calvary Cross Ministries, Ballepalli, Khammam పట్టణం. రండి, దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.